Hi friends, welcome to Aasritha's creations. ఇప్పుడు సీజన్ కదండి, పచ్చి మామిడికాయలైనా పండ్లైనా దొరుకుతూ ఉంటాయి బాగా మనకి. అందులోనూ తక్కువ రేటుకే వస్తాయి సీజన్లో. కాబట్టి మనము ఇలా తక్కువ రేట్ వచ్చినప్పుడు స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హ్యాపీగా సంవత్సరం అంతా మామిడికాయలు లేకపోయినా మామిడికాయ రెసిపీస్ అంతా చేసుకోవచ్చు. మామిడికాయలు దొరికేటప్పుడు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి, ఎన్ని రోజులు ఉంటుంది అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసి ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇలా నేను మామిడికాయలను తీసుకున్నాను. కొన్ని పచ్చడి కోసం సన్న ముక్కలు అయితే కట్ చేశాను. అదేవిధంగా పచ్చి మామిడికాయల్ని స్టోర్ చేయడం కోసం నేను ఇలా కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మనము పప్పు, పచ్చడి, అదేవిధంగా రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. దీంతో సాంబార్లో వేసుకోవచ్చు, అదేవిధంగా పులుసులు చేసుకోవచ్చు. పాడవు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇక్కడ నేను ఈ విధంగా ఒక్కొక్క ముక్కని మూడు ముక్కలుగా చేస్తూ ఉన్నాను. మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చు, పొడవుగా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. నేను అన్ని కాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా ఇవి గద్దా మామిడికాయలు అంటారు, ఇవి చాలా పుల్లగా ఉంటాయి. వాటిల్ని చిన్న ముక్కల పచ్చడి కోసం తీసుకున్నాను నేను. దానికోసం కొన్ని కాయలు కట్ చేసి ఆ ముక్కలన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా, పక్కన పెట్టేసుకున్నాను. కొన్ని కాయలు ఈ విధంగా స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. మనము ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు కావాల్సినప్పుడు పచ్చడి చేసుకోవడమే కాదు, ఊరగాయ కూడా పెట్టుకోవచ్చండి. మళ్ళీ ఈ ముక్కలతో ఎలాంటి ఇబ్బంది ఉండదు, పాడవండి. సంవత్సరం నేను చేసే ప్రాసెసే మీకు ఇప్పుడైతే చూపిస్తూ ఉన్నాను. స్టోర్ చేయడానికి వివిధ రకాలుగా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ ముక్కల్ని ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత పొడి చేసుకొని గ్లాస్ జార్లో మనము స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది, పాడవదు. అదేవిధంగా ముక్కల్ని డైరెక్ట్గా ఎండలో పెట్టేస్తే ఎండిపోతాయి, వాటిల్ని ఒరుగులు అంటారు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇవేమీ కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాసెస్లో మనము ఫ్రిడ్జ్తో పని లేకుండా బయటే పెట్టుకున్నా కూడా ఏరంతా ఉంటుందండి. ఊరగాయ ఏ విధంగా ఉంటుందో ఈ ముక్కలు కూడా అదే విధంగా ఉంటాయి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నామంటే ఇలా పొడవుగా అయినా కట్ చేసి పెట్టుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి మనము స్టోర్ చేసుకోవచ్చు. ఈజీగా ఇలా ఒకేసారి అన్నీ పొడవుగా కోసుకొని మనకు నచ్చిన సైజులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామంటే హ్యాపీగా ఇయరంతా మామిడికాయ టేస్ట్ అయితే మనం చూడొచ్చండి. మధ్యలో మనకు కొన్ని సమయాల్లో పచ్చి మామిడికాయలు దొరకవు కదా, దొరికినా రేట్ ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఇలా కట్ చేసి పెట్టుకొని మనము స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళు, పులుసులు, కూరలు ఏదైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్ని ముక్కలను కట్ చేసి నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. దాంట్లో ఏమేమి వేయాలనేది మీకు చూపిస్తాను. ఈ ముక్కల్ని ఎండలో కూడా పెట్టుకోవచ్చు, బాగా ఎండిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ కదా, అదేవిధంగా ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. ఆ తర్వాత నేను ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ రాళ్ళ ఉప్పే వేస్తూ ఉన్నాను. రాళ్ళ ఉప్పు అయినా కరిగిపోతుంది కదా ఈ ముక్కల్లో. లేదు సాల్ట్ వేసుకోవాలన్నా సాల్ట్ వేసుకోవచ్చు. ఈ రాళ్ళ ఉప్పుని గ్రైండ్ చేసి మెత్తగా కూడా ఈ ముక్కల్లో వేసి చక్కగా కలుపుకోవచ్చు. ఈ విధంగా మనం అంతా ఉప్పు పసుపు అంతా ముక్కలకంతా పట్టేటట్టు కలుపుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకోవడమే. రాళ్ళ ఉప్పు కదా కరగదేమో అనే అపోహ వద్దు, చక్కగా కరిగిపోతుంది. ఈ విధంగా ముక్కలకంతా ఉప్పు పసుపు పట్టేటట్టు చూసుకొని ఆ తర్వాత గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ జార్లో కానీ మనము స్టోర్ చేసుకొని బయట పెట్టామంటే సంవత్సరం అంతా పాడవదండి. మనకు కావాల్సినప్పుడు ఈ డబ్బాలోంచి కొన్ని ముక్కలు తీసుకొని పచ్చడి, పులుసు, పప్పులు ఏదైనా వేసుకొని వాడుకోవచ్చండి. చాలా చాలా మంచిది కదా పచ్చి మామిడికాయల రెసిపీస్ కానీ, పచ్చి మామిడికాయతో చేసే ఏదైనా సరే పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదేవిధంగా చింతపండు బదులు మామిడికాయని యూజ్ చేయొచ్చు ప్రతి దాంట్లోనూ. ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ డబ్బాలో అయితే స్టోర్ చేస్తున్నాను. ప్లాస్టిక్ కానీ లేదా పింగాణి కానీ గాజు బాటిల్లో కానీ మీరు స్టోర్ చేసుకోండి. పాడవకుండా ముక్కలు గట్టిగా అదే విధంగా ఉంటాయి. మనము ఇప్పుడు ఎలా పెట్టామో అదే విధంగా ఉంటాయండి. కాకపోతే ఈ స్టోర్ చేసే ముందు డబ్బా తడి లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మన చేతులకు కూడా తడి లేకుండా చూసుకొని పెట్టుకున్నామంటే ఈ వన్ ఇయర్ వరకు ఈ ముక్కలు అయితే పాడవు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మనము రాళ్ళు ఉప్పేసాం కదా, వన్ ఆర్ టూ డేస్ ఇలా కదిపామంటే ముక్కలకంతా కూడా ఉప్పు పట్టేస్తుంది, ఉప్పు కూడా కరిగిపోతుంది, ముక్కలు పాడయ్యే సమస్య ఉండదండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.